జై గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాలను ఇమేజెస్. ఓం నారాయణ ఆది నారాయణ. గానకాపురంలోని సంగమం దగ్గరున్న దత్తా పాదుకలు, నిరూగ్న పాదుకలు గానకాపురంలో. జై సాయి మాస్టర్. జనని అలివేలు మంగమ్మ కి జై. ఔదంబర్లోని విమలా పాదుకలు, రామిరెడ్డి తాత, స్వామి సమర్థ అకల్కోటి, కొల్లాపూర్ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీకృష్ణ స్వామి కొల్లాపూర్, ఏకవీర భిక్షాలింగం కొల్లాపూర్, రాఘవేంద్ర స్వామి మంత్రాలయం, సద్గురు పొల్లయ్య తాత స్వామివారు, గోపాల్ బాబా పిఠాపురం, పాకలపాటి గురువు గారు, చీరల స్వామివారు, శంకర్ మహారాజ్ గారు. గిరినార్లోని నిజమైన చరణా దత్తాస్వామి వారి పాదుకలు. పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీ మాత విఠల విఠల జ్ఞానేశ్వర్ మహారాజ్, సతీ అనసూయామాత, రంగ్దే బాబా నరేశ్వర్, బగలముఖి అమ్మవారు. జై సద్గురు మాత.